లేకపోతే వదిలిపెట్టేయాలి. ఇంతే, రెండే. ఇప్పుడు దేవుడు లేకపోతే వచ్చే నష్టమేం లేదు. అందుకనే పురుషార్థ నిశ్చయం అంటాను. అసలు దేవుడు అంటే నీకెందుకు కావాలి? ఫస్ట్ క్వశ్చన్ అదే. నీకెందుకు కావాలి అసలు? అది మొదటి చెప్పు. అది కనుక నిర్ణయం అయింది అనుకోండి, పురుషార్థ నిశ్చయం, నేను దుఃఖాన్ని భరించలేను, ఈ దుఃఖం నుంచి విడుదల కావాలి, బంధం నుండి విడుదల కావాలి, ఇలా వచ్చాడనుకోండి తృప్త భవిష్యామి, ఏది అనుభవించినా నాకు తృప్తి లేదు ఈ ప్రపంచంలో, ఏమి పొందినప్పటికీ కూడా ఇంకా ఏదో పొందాలనేటువంటి ఆశ ఉంది, ఇవన్నీ కూడా తీరడం లేదు, కాబట్టి జీవితం అంతా కూడా ఇట్లాగే పోవడమేనా, లేకపోతే నేను పూర్ణంగా ఇప్పుడు జీవించే అవకాశం ఉందా అనేటువంటిది వాడు అవగాహనకు వస్తే అప్పుడు అలాంటి వస్తువు ఒకటి ఉందయ్యా, దాని పేరు మోక్షం, అది జ్ఞాన రూపంలో ఉంది అని వాడికి తెలియజేస్తే జ్ఞాన రూపంలో మోక్షం ఉండేటప్పుడు జ్ఞానం కోసం వాడు ప్రయత్నం చేస్తాడు. అంతేగాని నేను అక్కడికి పోయినాను గురువారం, నేను ఇక్కడ పోయినాను శనివారం, ఆడికి పోవడం వలన మా అమ్మాయికి వివాహం అయింది, సరే మీ అమ్మాయికి వివాహం అయింది, నేను ఎందుకు పోవాలా, నాకు అమ్మాయి లేదు కదా చెప్పవా. ఆయన పోయినాడు, ఆయన పోతే ఏమైంది ఆయనకి? ఒక్కసారి పది లక్షలు వచ్చింది. అది ఎంత వ్యాపారం? యాభై వేలు వ్యాపారం. యాభై వేలు వ్యాపారానికి పది లక్షలు ఎట్లా వచ్చింది సార్? ఎవరన్నా ముంచి, అంతేనా కదా? ఆ ముంచడానికి ఈ బుధవారం అయినా గురువారం అయినా శనివారం అయినా ఉపయోగపడ్డారా? అధర్మం కాదా అది? నువ్వు ఏది కోరుకుంటే అది ఇస్తేనా? అందువల్ల వెంకటేశ్వర స్వామి పర్ఫెక్ట్. నువ్వు ఏదన్నా కోరుకో, ఆయన ఇచ్చేది లడ్డే. ఇవన్నీ కుదరదు సార్, ఓన్లీ లడ్డు, అది కూడా డబ్బులు తీసుకొని. అర్థమవుతుందే? మరి ఏంటండి మా పరిస్థితి ఏంటి? ఏమో చూడనే చూడడు నామాలు. భక్తుడు వైపో నామాలు అసలు ఉండనే ఉండవు. కళ్ళు తెరుచుకుంటాయి నీకోసం, తెరుచుకుంటాయి నీకోసం. పురందర్ దాస్ పోతే తెరుచుకున్నాయి, పురందర్ దాస్ పోతే తెరుచుకున్నాయి సార్ కళ్ళు. నామాలు అడ్డు లేవు భగవంతుడు చూడడానికి. కనుక పరమ పవిత్రంగా హృదయాల్ని పెట్టుకొని జ్ఞానంతో మనం తరించాలి, కానీ మరొకటి అయ్యేందుకు అవకాశం లేదు. బాగా అర్థం చేసుకోండి. కాబట్టి నామరూపాత్మకమైనటువంటి ఈ ప్రపంచం ఏదైతే ఉందో అది నేను చెప్తున్నది అవిద్యాకృతత్వాత్, అక్కడున్నాం. విద్యయా తదుపశమః స్యాత్, జ్ఞానం వల్ల ఇది పోతుంది, అంతవరకు ఈ ద్వైత ప్రపంచం ఉంటుంది. కాబట్టి ఇది రిలేటివ్గా, ప్లీజ్ రిలేటివ్గా నీకు పారమార్థికంగా ఇది లేదు ఈ ప్రపంచం, ఎందుకని నిరంతరం మార్పు చెందుతూ ఉంది కనుక. కాబట్టి పారమార్థికంగా ఏదైతే ఉందో అది సత్యం. అదేమిటో తెలుసా? ఏకం ఏవ అద్వితీయం. కారణం భేదం లేనటువంటిది. ఏం భేదం లేదండి? పారమార్థత సజాతీయ విజాతీయ స్వగత భేద వినిర్ముక్తత్వాత్. వినిర్ముక్తత్వాత్ శంకర.
కాబట్టి సజాతీయ భేదం ఉండకూడదు, విజాతీయ భేదం ఉండకూడదు, స్వగత భేదం ఉండకూడదు. సజాతీయ భేదం అంటే ఒకే జాతి కానీ భేదం ఉంటుంది. ఇప్పుడు చెట్టు, చెట్లన్నీ ఒకే జాతి కదా కదా, కానీ వేప చెట్టు వేరు, చింత చెట్టు వేరు, చూసారా? అట్లా రకరకాలుగా ఉంటుంటాయి. అయ్యా ఇది కొబ్బరి చెట్టు, ఇది జామ చెట్టు, అది చింత చెట్టు, ఇది వేప చెట్టు, చూసారా, అది ఈత చెట్టు. కాబట్టి చెట్లన్నీ కూడాను ఒకటే వృక్షశాస్త్రం కిందకు వస్తాయి. కానీ ఒక చెట్టు మరొకటి చెట్టు కాదు. ఇది సజాతీయ భేదం. ఒకే జాతి కానీ వాటిలో భేదం ఉంది. విజాతీయ భేదం. విజాతీయ భేదము అంటే ఒక చెట్టు ఉందనుకోండి, వేప చెట్టు. ఇంతకుముందు అన్ని చెట్ల నుంచి విడిపడింది, సజాతీయ భేదం. ఇప్పుడు వేప చెట్టు ఉంది, ఆవు ఉంది దాని కిందనే, చెట్టు కింద. చెట్టు ఆవు కాదు, ఆవు గేదె కాదు, గేదె పిట్ట కాదు. అర్థమవుతుందా ఇప్పుడు మీకు? పిట్ట మనిషి కాదు. కనుక ఇది విజాతీయ భేదం. జాతి వేరే, పక్షి జాతి వేరే, మనిషి జాతి వేరే, వృక్ష జాతి వేరే. ఇది విజాతీయ భేదం. అది సజాతీయ భేదం, ఇది విజాతీయ భేదం. మూడోది స్వగత భేదం. ఏమీ లేదండి, ఒక చెట్టే ఉంది, దాంట్లోనే ఉంది భేదం. ఎందుకని? కింద కాండం ఉంది, ఆ లోతుగా వేళ్ళున్నాయి. వేళ్ళు కాండము కాదు, కాండము కొమ్మలు కాదు, కొమ్మలు రెమ్మలు కాదు, రెమ్మలు ఆకులు కాదు, ఆకులు కాయలు కావు, కాయలు పువ్వులు కావు, పువ్వులు పండ్లు కావు. ఎన్ని భేదాలు ఉన్నాయో చూడండి కదా. ఇది స్వగత భేదం. స్వగత భేదం. ఇప్పుడు మనం అందరం మనుషులు నాయన. ఇదే సజాతీయ భేదం ఏంటో తెలుసా? ఆయన వేరు, ఆమె వేరు, ఆమె వేరు, ఈ వేరు, నేను వేరు, అందరం మనుషులమే. మళ్ళీ ఇది సజాతీయ భేదం. విజాతీయ భేదం దగ్గరకు వచ్చామనుకోండి, నేనున్నాను, పిల్లి ఉంది, కుక్క ఉంది, విజాతీయ భేదం. స్వగత భేదం, నా దేహం నేను ఒక్కడే ఉన్నప్పటికీ కూడాను నా చెయ్యి నా కాలు కాదు, నా వేళ్ళు నా మోకాలు కాదు, అంతే. కాబట్టి ఒక్కొక్కటి ఏదైతే ఉందో, నీకు ప్యాంక్రియాస్ ఉంది, ప్యాంక్రియాస్ ఏదైతే ఉందో అది కిడ్నీ కాదు, కిడ్నీ ఏదైతే ఉందో అది లంగ్స్ కాదు, లంగ్ ఏదైతే ఉందో అది హార్ట్ కాదు, హార్ట్ ఏదైతే ఉందో అది బ్లడ్ కాదు. ఇది వ్యవహారం. ఇది స్వగత భేదం. కాబట్టి సజాతీయ విజాతీయ స్వగత భేద వినిర్ముక్తత్వాత్, వినిర్ముక్తత్వాత్ వాటి నుంచి విడిపడేది ఏదైతే ఉందో అది పారమార్థంగా చూస్తే పారమార్థిత తదేవ సత్యం ఏకం ఏవ అద్వితీయం. క్లియర్? ఇంకా భేదం ఎక్కడుంది? ఉన్నది అభ అభేదమేనా? అది శ్లోకం.
ఇప్పుడు మీకు శ్లోకం అర్థమైపోద్ది. కొన్నిటికి చూసారా, శ్లోకం స్టార్ట్ చేసి కామెంట్ చేస్తాం, అర్థమవుతుంది. వన్ అవర్ అయిపోతా ఉంటే ఇంట్రొడక్షన్ దగ్గరే ఉన్నాను నేను. ఎందుకో తెలుసా? దీని మీదనే ఆధారపడి ఉంటుంది. కొన్నిటికి పునాది కట్టాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి పునాది. ఓ చిన్న తడకలు పందిరి వేశారనుకోండి, దానికి నువ్వు కర్ర నాటితే ఏం పెద్ద పునాది అవసరం లేదు దానికి. అదే గనక ఒక three storied four storied building కడుతున్నావు అనుకో, పునాది చాలా జాగ్రత్తగా ఉంటుంది. అది ఎంత సారంత లోడ్ బేరింగ్ తీసుకుంటుంది, స్లాబు అది ఇది ఎంతో యాతన చేయాలి. అందువల్ల ఈ శ్లోకంలో అంత ఉంది గనక స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చాను. అందువల్ల ఇంత తీసుకోవాల్సి వచ్చింది. ఊరికే మాట్లాడుకుంటూ పోలేదు, కాన్షియస్గానే I mean it please. ఇప్పుడు చూడండి మీకు అర్థం అవుతుంది. నాథ హే ప్రభో విష్ణు మహాదేవ, ఇది విషయం. నాథ జగన్నాథ విష్ణుదేవా, నిజండి. భేదాపగమే సత్యపి. ఆ పో భేద అపగమే, అది అపగమహ అంటే లేకుండా ఉండడం, తొలగిపోవడం, తొలగిపోవడం. అపగమహ అంటే సంస్కృతంలో తొలగిపోవడం, లేకుండా ఉండడం. భేద అపగమహ అది పాయింట్. భేదం లేదు, ద్వైతం, భేదం అంటే ద్వైతమే కదా, ద్వైతం లేదు. నాథ హే జగన్నాథ విష్ణుమూర్తి, భేదాపగమే, భేద అపగమహ, భేదం లేదు, లేకుండా పోయింది, ఇది సత్యం. భేద అపగమహ సత్యం అపి, అది పాయింట్. సత్యమైనప్పటికీ, సత్యమైనప్పటికీ కూడా అపి అంటే ఏదో ఉంది డౌట్, అది డౌటో లేకపోతే క్లారిఫై చేసుకుంటాడో ఏం చేస్తాడో తెలియదు. అయ్యా ఉండేది ఒక్కటే, అది ఏకమేవ అద్వితీయం, ఇది సత్యం. భేదం అనేటువంటిది తొలగిపోయింది ఇప్పుడు ఇంట్రొడక్షన్లోనే. అది చూసారా, ఈ అపి అనే ఒక్క వర్డ్ ఉంది చూసారా, సత్యమపి సత్యపి అనే వర్డ్ ఉంది కదా, ఆ వర్డ్ని జాగ్రత్తగా చూడడం వల్ల ఇంత ఇంట్రొడక్షన్ నేను ఇవ్వాల్సి వచ్చింది. అది సాంప్రదాయక బోధ అంటే. ఆ అపి కనుక లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయిండేవాడిని శ్లోకం మీద. కనుక భేద అపగమహ, భేదం అనేది లేదు, అభేదమే, అద్వైతమే, సత్యం, సత్యపి అయినప్పటికీ కూడా.
పెద్ద, ఎందుకంటే ఈ శ్లోకం జాగ్రత్త, ఇంకొక హాఫ్ అన్ అవరే ఉంది, కరెక్ట్ టైంకి ఆపేస్తాను, మీరే గ్రాస్ప్ చేయాలి జాగ్రత్తగా ప్లీజ్. కావాల్సినంత ఫౌండేషన్ నేను ఇచ్చాను, ఎడిఫైస్ బ్యూటిఫుల్గా వస్తుంది ఇప్పుడు చూడండి. సత్యపి, అది సత్యమైనప్పటికి కూడా తవాహం, నెక్స్ట్ తవాహం అహం తవ, అది అన్వయక్రమం. తవాహం అంటే అహం నేను, తవ నేను నీ వాడను, పో నాథా నేను నీ వాడను, నీకు సంబంధించిన వాడిని. తవాహం అహం తవ. త్వం లాస్ట్లో ఉంది చూడండి ఆ సెంటెన్స్లో బాగా చూడండి అన్వయం ఎట్లా ఉంది. తవాహం అహం తవ, నేను నీ వాణ్ణి. న మామకీనస్త్వం, న మామకీనః త్వం, త్వం నీవు, మామకీనః నాకు సంబంధించిన వాడివి, నా కాదు. బాంబు.